నెల్లూరు జిల్లాలో వేగం పుంజుకుంటున్న జనసేన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం కార్యదర్శి గాదం సతీష్ జనసేనలో చేరిక. నెల్లూరు నగరపాలక సంస్థ ఎన్నికల్లో యాభై నాలుగు డివిజన్లలో బరిలోకి దిగిన జనసేన అభ్యర్థులు యాభై నాలుగు డివిజన్లలో గెలుపొంది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు బహుమతిగా ఇస్తామని ధీమా వ్యక్తం చేసిన జనసేన నేతలు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా గాదం సతీష్ గారు వైసీపీ పార్టీ నుంచి మన జనసేన పార్టీలో జాయిన్ అవటం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మంచి స్పందన వచ్చింది, స్వాగతిస్తున్నాం మన జనసేన పార్టీకి. గాదం సతీష్ గారు నెల్లూరు జిల్లా యువజన విభాగంలో జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. మన పార్టీ జనసేన పార్టీలో జాయిన్ అవటం చాలా సంతోషంగా ఉంది. నిన్న కూడా సెంట్రల్ ఆఫీస్కి ఈ విషయం తెలియజేసాము. కొన్ని లక్షలాది ఫోన్లు వస్తున్నాయి మనకి, చాలామంది లక్షలాది మంది చూస్తున్నారు, ఎంతోమంది ఫోన్స్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా సతీష్ గారికి మంచి స్థానం కల్పిస్తాము, ఆ గౌరవం దక్కించుకుంటాము. అదేవిధంగా బాధ్యతలు కూడా ఇస్తాము, జిల్లా స్థాయి బాధ్యతలు కూడా ఇస్తాము. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా కీలకంగా మంచి నిలబడి ఎక్కడన్నా మంచి వార్డులో నిలబడి గెలిపించుకుంటారు మన జనసేన పార్టీని కూడా. మీరు కూడా అందరూ తప్పకుండా సహకరించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల వాళ్ళు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, బ్రతుకు భారం అయిపోయింది. ప్రజలందరూ ఆలోచించాలి. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజల్లో ఎంతో అసంతృప్తి ఉంది. వాళ్ళు తీసుకుంటున్న ప్రతి ఒక్క పాలసీ ప్రజలకి నష్టం కలుగుతుంది. అది పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు అందరూ ఇబ్బంది పడుతున్నారు. మరి అందరూ కూడా టీవీస్లో చూస్తున్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే మనకి ఎక్కడ ఉపాధి అవకాశం లేదు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు ట్రూ అప్ అని చెప్పి విపరీతంగా బిల్స్ వేస్తున్నారు, ప్రజలు కట్టుకోలేకపోతున్నారు. అదేవిధంగా నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయినాయి. పెట్రోలు డీజిల్ రేట్లు కూడా ఇతర రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో ఎక్కువ ఉంది. అది కూడా మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి చీప్ లిక్కరు అధిక ధరలతో అమ్మేసి ప్రజల ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తున్నారు. అదేవిధంగా రోడ్లు కూడా రోడ్ల పరిస్థితి కూడా ఎంతో దారుణంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా గోతులు ఉన్నాయి. మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం గోతులు ఆంధ్రప్రదేశ్ లాగా తయారవుతుంది. ఈవెన్ ఎయిడెడ్ స్కూల్స్, కాలేజెస్ కూడా తీసి చాలా చిన్న పిల్లలు కాలేజీకి వెళ్ళే వాళ్ళు కూడా ఈరోజు ఇబ్బంది పడిపోయి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర ఎక్కడా లేదు. ఇంటి పన్ను అని చెప్పి, చెత్త పన్ను అని చెప్పి ఇలాగా ట్యాక్సులు వేసి ప్రజల్ని తీవ్ర ఇబ్బంది పెడుతున్నారు. ఎంతోమంది రేషన్ కార్డులు తీసేస్తున్నారు, పెన్షన్లు తీసేస్తున్నారు. అమ్మ ఒడి కూడా ఇప్పుడు ఇవే మేము జులైలో ఇస్తాము వచ్చే సంవత్సరం అంటున్నారు. ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నారు. ప్రజలందరూ ఆలోచించాలి.